55 inch TV 25,640 రూపీస్కి వస్తుంది. అలాగా 30,000 అయిపోయింది. ఇది ఎందుకు తీసుకున్నావు రా బాబు అనిపించింది అంటే. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి, సో ఇప్పుడే నిద్ర లేచాను, వచ్చి చూస్తేనేమో ఇంట్లో ఎవ్వరు లేరు, ఇల్లు ఖాళీగా ఉంది. ఇల్లు ఖాళీగా ఉంటే ఏం చేస్తాం, వీడియో చేస్తాం. సో అందుకనే ఫోన్ ఎత్తేసి వీడియో చేస్తున్నాను. సో మ్యాటర్ ఏంటంటే, మా ఇంట్లోని మేమందరం కలిసి టీవీ చూసి ఆల్మోస్ట్ 2.5 ఇయర్స్ అవుతుంది. అదేంటి 2.5 ఇయర్స్ నుంచి టీవీ ఎందుకు చూడలేదంటే టీవీ పాడైపోయింది. ఇదిగో ఇదిగో ఇదే మా టీవీ, చూసారా ఎలా ఉందో, అసలు ఏమైందో తెలియదు, మొత్తం ఫేడ్ అయిపోయి మొత్తం ఇలా ఇదంతా ఇలా బ్లాక్ వచ్చేసింది. ఇంకా 2 ఇయర్స్ బ్యాక్ ఇది పాడైపోయింది. ఇంకా అంటే ఆన్ అయినా సరే ఈ సగం ఈ లైన్ అంతా ఏదో ఈ మూల మూల టీవీ వస్తుంది, మొత్తం అంతా బ్లాక్ అయిపోయింది. సో అప్పుడు ఎప్పుడో కొన్నాం, ఆల్మోస్ట్ ఒక 10 సంవత్సరాల క్రితం ఎప్పుడో కొన్నట్టున్నాం. పాడైపోయిన తర్వాత ఇంకా అప్పుడే కొత్తగా కొనేసుకోవచ్చు కదా అంటే ఇంకా ఎవరి లైఫ్ లో వాళ్ళు బిజీ అయిపోయారు, మిగతా వాళ్ళు జాబులు చేసుకోవడానికి. అండ్ మమ్మీ కూడా నార్మల్ ఖాళీ కాదు, మేమందరం బిజీ అవడం చూసి మా మమ్మీ కూడా తర్వాత చదువుకొని మా మమ్మీ కూడా జాబ్ చేసుకుని మా మమ్మీ ఇప్పుడు జాబ్ చేసుకుంటుంది. సో ఎవరి లైఫ్ లో వాళ్ళకి వాళ్ళు బిజీ పెట్టుకున్నారు అనమాట. సో అందుకనే టీవీ చూసే టైం దొరకలేదు అండ్ టీవీ చూసే అంత ఇంట్రెస్ట్ కూడా ఎవరికి రాలేదన్నమాట. సో ఎప్పుడైనా ఖాళీగా ఉంటే ల్యాప్టాప్ లో ఏదో ఒక మూవీ పెట్టుకొని చూస్తాం గానీ, బట్ రీసెంట్ గా ఏంటంటే మా మమ్మీ అరే సరదాగా వెళ్ళి ఒక టీవీ ఏమైనా తీసుకుందామా అని చెప్పి అడిగారు. నేను ఓకే అన్నాను. బట్ రీసెంట్ గా చూస్తే మనకి ఫ్లిప్కార్ట్ అమెజాన్ లోని great Indian festival, Flipkart big billion day start అయ్యాయి కదా. సో అందులో చాలా ఆఫర్స్ అయితే ఉంటాయి. మరి ఎక్కువ పెట్టి టీవీ కొనలేము. బట్ మా మమ్మీ సరే టీవీ తీసుకుందాం అన్నారు కాబట్టి ఒక కొంతకాలంకి మంచిగా ఉండే ఏదైనా టీవీ సెలెక్ట్ చేసుకొని అదైతే ఆర్డర్ చేద్దాం చూస్తున్నాను. ఏం కావాలన్నా సరే ఇలాంటి ఆఫర్లను తక్కువ అమ్ముతారు కాబట్టి మాక్సిమం చాలా మంది ఈ టైంలో షాపింగ్ చేస్తారు. అండ్ ఈ లోపు మంచిగా ఫ్రెష్ అయిపోయి మమ్మీ దోశ పిండి కలిపేసి వెళ్ళింది బయటికి. సో మనం దోశలు వేసేసుకుందాం. అసలు మనకి ఇంట్లోని ఎవరు లేకపోయినా ఏమైనా కొద్దిగా ఇలాగా అట్లు పిండ్లు ఇవన్నీ పెట్టారనుకోండి, నేనే వేసుకుని తినేస్తాను. మన బ్యాచిలర్ కుకింగ్ వీడియోస్ అని చెప్పి రకరకాల కుకింగ్ వీడియోస్, అంటే నాకు ఎప్పుడు ఏం తినాలనిపించినప్పుడు అది నేను వీడియో తీసి పోస్ట్ చేసేవాడిని. సో మెల్లిమెల్లిగా ఇప్పుడు కుకింగ్ వీడియోస్ కూడా మళ్ళీ స్టార్ట్ చేయాలి. ఇది ఏమైంది, ఇది పెట్టించి పెట్టించి అని చెప్పి ఇంకా మొత్తానికి పని చేయడం బంద్ చేసేస్తే అప్పుడు పెట్టేస్తాం. దోశలు వేయడం మాకు వచ్చి గుండ్రంగా వేస్తాం. ఆల్రెడీ ఇక్కడ 2-3 వేసాను, ఇంకోటి వేసేసుకుంటే సెట్. అండ్ దాంతో పాటు ఇక్కడ చట్నీ కూడా ఉంది. ఇది ఘీ బాటిల్, ఇందులో చట్నీ స్టోర్ చేసింది మమ్మీ. ఇక్కడ చట్నీ కూడా. ఈ ఫ్లిప్కార్ట్ బిగ్ బిలియన్ డేస్ లోని మీలో ఎంతమంది ఐఫోన్స్ ఆర్డర్ చేసుకున్నారో కింద కామెంట్ చేయండి. 54,000 కి మొత్తం 52,000 కి ఐఫోన్ 16 వస్తుంది. అంటే చాలా ప్రైజెస్ తగ్గాయి. TCL 55 inch QLED ultra TV అంట. ఇది వచ్చేసరికి ఒరిజినల్ ప్రైస్ 93,999, అంటే 94,000. ఆఫర్ లోని 32,990 రూపీస్ కి వస్తుంది. దాంట్లోకి కార్డ్ ఆఫర్ యాడ్ చేస్తే 25,640 రూపీస్ కి వస్తుంది. బానే ఉంది 55 ఇంచ్ టీవీ అంటే. ఒరిజినల్ ప్రైస్ ఇక్కడ చూడండి 93,990 రూపీస్ ఉంది. ఇక్కడ వచ్చేసరికి 32,990కి వస్తుంది. దాంతో పాటు ఐసిఐసిఐ క్రెడిట్ కార్డ్ గానీ యాక్సిస్ క్రెడిట్ కార్డ్ గానీ ఉంటే 7,350 రూపీస్ ఆఫ్ వస్తుంది. 55 inch TV 25,640 rupees వస్తుంది. ఆప్షన్ ప్లాన్స్ కావాలంటే ఇవి తీసుకోవచ్చు. Complete TV warranty for 3 years. ఇవి ఉండడం బెస్ట్, ఎందుకంటే ఎంత తక్కువకి వస్తుంది, 25,640 రూపీస్కి వస్తుంది. అట్లీస్ట్ ఒక 1-2 ఇయర్స్ అయినా పర్ఫెక్ట్ గా, ఒక 3 ఇయర్స్ అయినా పర్ఫెక్ట్ గా రావాలి కదా. ఎక్స్ట్రా ప్రొటెక్షన్ తీసుకోవడం వల్ల కంప్లీట్ టీవీది లైన్స్ రావడం గానీ, బ్లాక్ అయిపోవడం గానీ, లేకపోతే ఏమైనా రస్ట్ పడడం గానీ, లోపల ఏమైనా డ్యామేజ్ అయింది అనుకోండి, కొత్త టీవీ ఇచ్చేస్తారు. ఇది వచ్చేసరికి Xiaomi Pro 138 centimeters 55 inch TV QLED Ultra HD 31,999 వస్తుంది. అంటే క్రెడిట్ కార్డ్ యూస్ చేస్తే 26,999 రూపీస్ వస్తుంది. Realme Tech Life 55 inch TV original price వచ్చేసరికి 63,599 రూపీస్, ఆఫర్ లో 26,999 రూపీస్ వస్తుంది. కార్డ్ ఆఫర్ యూస్ చేస్తే 24,999 రూపీస్ వస్తుంది. ఆఫర్స్ అయితే చాలా బాగున్నాయి. మిడిల్ క్లాస్ టైప్ వాళ్ళకి ఓకే గానీ అదే టీవీ మనం 55 ఇంచ్ ఆఫర్ లోని పెద్ద బ్రాండ్లు చూసాం అనుకో, సామ్సంగ్ 55 inch TV 44,000 అంటే 45,000 38,000 వస్తుంది. అదే సోనీ బ్రావియా ఇవన్నీ చూస్తే ఇంకా ప్రైస్లు అయితే ఆకాశాన్ని అందుకుంటే మన దగ్గర అంత బడ్జెట్ లేదు. నిజంగా చెప్పాలంటే బడ్జెట్ అయితే ఫుల్ టైట్. నేనైతే మాక్సిమం TCL, Realme, ఇంకేంటి మోటరోలా వీటిల్లోనే చూస్తాను, ఎందుకంటే మన బడ్జెట్ లోనే వస్తే. తర్వాత ఎలాగో పెద్ద టీవీ ఒక మంచిది కొంటాము. ఆ టీవీ మెయిన్ గా హాల్లో పెట్టుకొని ఇది ఏదైతే తక్కువ ప్రైస్ లో నేను టీవీ కొన్నానో అది నా రూమ్ లోకి షిఫ్ట్ చేసేస్తానని చెప్పి ప్లాన్. అప్పుడు మరి సిచ్యువేషన్ ఎలా ఉంటది ఏంటి తెలియదు కాబట్టి 30,000 కంటే లోపల ఉన్న ప్రైస్ లే నేనైతే తీసుకోవడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు ఆల్మోస్ట్ టైం అయితే 6:46 అయ్యింది. సో మార్నింగ్ నుంచి నేను ఎప్పుడైతే టిఫిన్ చేసేసి కూర్చున్నానో మొత్తం అంతా యూట్యూబ్ వీడియోలు చూసి బెస్ట్ టీవీ ఏంటి ఇదంతా మొత్తం అన్ని బ్రాండ్స్ కోసం తెలుసుకున్నాను. చాలా మంది TCL అని ఒక కంపెనీ చెప్పారు, తర్వాత VW అని ఏదో ఏదో కంపెనీస్ చెప్పారు. ఎవరైతే వీడియోలోని ఎక్కువ చెప్పని బ్రాండ్ ఉందో ఆ బ్రాండ్ నేను ఆర్డర్ అయితే పెట్టాను. రియల్మీలోనే ఒక టీవీ అయితే చూసాను, రియల్మీ టీవీ ఆర్డర్ చేశాను. అది ఆర్డర్ పెట్టిన తర్వాత థింగ్ రోడ్ ని ఎక్స్టెండెడ్ వారంటీ తీసుకున్నాను. కార్డ్ ఆఫర్ పెట్టింది ఒక 2,000 తగ్గుతుంది అని చెప్పి మళ్ళీ తీసుకున్నదే మళ్ళీ అంటే ఎక్స్ట్రా ఇయర్ ఏం రాదు, అదే ఇయర్ లోనే యాడ్ అవుతుంది. అదేదో కంప్లీట్ టీవీ ప్రొడక్షన్ తీసుకున్నప్పుడు మళ్ళీ ఎక్స్టెండెడ్ వారంటీ ఎందుకు తీసుకున్నాను అర్థం కాలేదు. మైండ్ పనిచేయదు ఇలాంటప్పుడే, తొందర తొందరగా అందుకే చేయకూడదు. అందుకే వెంటనే అది క్యాన్సిల్ చేసేసి మళ్ళీ యూట్యూబ్ వీడియోలు చూసేసి నేను పెట్టిన కంపెనీ ఓకేనా కాదా అని చెప్పేసి మొత్తం అన్ని చూసేసి మైండ్ లో ఫిక్స్ అయిన రియల్మీ లో నుంచే 55 ఇంచ్ the ఇక్కడ 25,999 కి వస్తుంది కార్డ్ ఆఫర్ యాడ్ చేస్తే. ఈ రియల్మీ టీవీ అయితే బుక్ చేశాను. సో ఫైనల్ గా మన టీవీ అయితే వచ్చేసింది. చూడండి ఎంత పెద్ద బాక్స్ ఉందో, ఎంత బాక్స్. ఈ లోపల టీవీ తీసి అసలు నేను ఎంత పెద్దగా ఉంటుందని ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. ఫ్లిప్కార్ట్ వాడే ఇన్స్టాలేషన్ వాడు పంపిస్తాడు. సో ఇన్స్టాల్ చేసిన తర్వాత అసలు అక్కడ గోడ మీద ఎలా కనిపిస్తుందో మీకు చూపిస్తాను. సో ఫైనల్ గా టీవీ అయితే ఇన్స్టాల్ చేసేసారు, పెట్టేశారు మొత్తం. అండ్ ఇక్కడ మనకి గోడ సగం ఉండాలి కదా, స్ట్రైట్ గా పెట్టిన మౌంట్ అవ్వదని చెప్పి ఈ 6 వే ఫోల్డబుల్ ఎటు కావాలంటే అటు ఇలాగా మూవ్ చేసుకోవడానికి, టీవీ మూవ్ చేసుకోవడానికి ఒక మౌంట్ తీసుకున్నాను. ఇంకా అక్కడ ఒక 2000 ఎగిరిపోయి. నార్మల్ బ్రాకెట్ అయితే ఒక 500-600 లో అయిపోయేది. 6 మూవబుల్ మౌంట్ కాబట్టి ఇక్కడ మనకి 2000 రూపీస్ చార్జ్ చేశారు. సరే ఏం చేస్తాం, అంత పెద్ద టీవీ పెట్టడానికి ఇంకా అదొకటే ఆప్షన్ ఉంది కాబట్టి ఇంకా వేరే దగ్గర ఎక్కడ ప్లేస్ లేదు టీవీ పెట్టడానికి. అండ్ ఇది కూడా మనకి కరెక్ట్ గా ఇక్కడ సరిపడా స్పేస్ వచ్చింది. ఇంకా 65 పెట్టుంటే మాత్రం ఇంక ఈ డోర్ దగ్గరికి వచ్చేది, ఇంకా మొత్తం ఈ డోర్ తీసినప్పుడు తగిలేదునేమో. పోన్లే, ఇంకా మనకు కొద్దిగా పెద్ద వ్యూయింగ్ ఎక్స్పీరియన్స్ కావాలి, తక్కువ ప్రైస్ కి వచ్చిందని చెప్పి ఇంకా తీసుకున్నాను. ఇంకా ఎప్పుడు సలార్ మూవీ చూస్తాం కాబట్టి ఇంకా ఆన్ చేయగానే సలార్ మూవీ అయితే పెట్టేశాను అనమాట. సలార్ fight scene the. So daily dose of Salaar మనకి. క్లారిటీ చాలా బాగుంది. అండ్ దాంతో పాటు మంచి 4K వస్తుంది. కొద్దిగా మనకి సాచురేషన్ ఏంటంటే కలర్ కొద్దిగా ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. అన్ని కలర్స్ కొద్దిగా బ్రైట్ గా కనిపిస్తున్నాయి టీవీలోని. అండ్ లెంత్ కూడా వచ్చేసరికి కరెక్ట్ గా ఉంది లెంత్. అసలు ఇంత పెద్ద టీవీ తీసుకుంది ఎందుకు తీసుకున్నావు రా బాబు అనిపించింది. అంటే నాకు సైజ్ అంత కరెక్ట్ గా ఐడియా లేదు కాబట్టి వచ్చిన తర్వాత బాబోయ్ ఇంత పెద్ద తీసేసుకున్నామా అని చెప్పి అనుకున్నాను. అప్పటికి మమ్మీ చెప్తున్నారు జస్ట్ 44 43 మమ్మీ, 42 inches 43 inches 40 inches అలాంటిది ఏమైనా ఉంటే అది తీసుకోరా బాబు, ఎందుకంటే ముందు 32 వాడాం కదా, జస్ట్ 40s లో ఉన్నది తీసుకో, మనకు కరెక్టే సరిపోద్ది అంటే లేదు మనం 65 పెట్టేద్దాం, 65 ఆఫర్ లో వస్తుంది పెట్టేద్దాం అనుకున్నాను. మళ్ళీ 65 ఆల్రెడీ మా ఫ్రెండ్ ఒకటి తీసుకున్నాడు కదా, మరి ఇంకా ఎక్కువ పెద్ద అయిపోద్ది అని చెప్పి 55 పెట్టాను. ఇప్పుడు ఓకే కదా మమ్మీ 55. నేను తక్కువలోని అంత పెద్ద టీవీ వచ్చిందంటే ఆబ్వియస్లీ మనం LG అలాంటి పెద్ద పెద్ద అంటే 55 ఇంచ్ 1,00,000 రూపాయల టీవీకి 55 ఇంచ్ 25,000 రూపాయల టీవీకి డిఫరెన్స్ ఉంటది. బట్ మనకి క్లారిటీ 4K మొత్తం ఇదైతే వస్తుంది, అది చాలు. బట్ దాంతోపాటు మనకి చిన్న అప్పుడప్పుడు వాడుతున్న కొద్ది టీవీ అయితే కొద్ది వరకు లాగ్ అవుతుంది. అండ్ దాంతోపాటు వైఫై కనెక్ట్ చేస్తాం కాబట్టి వైఫై స్పీడ్ బట్టి కూడా డిపెండ్ అయి ఉంటది అనమాట. ఎందుకంటే జియో హాట్స్టార్ గానీ లేకపోతే యూట్యూబ్ గానీ ఇవన్నీ వాడుతాం కాబట్టి ఇందులోని నెట్ మీద డిపెండ్ అయి ఉంటది. మెయిన్ నేనైతే యూట్యూబ్ వీడియోస్ ఏమైనా OTT platform లో మూవీస్ చూడడానికి కొద్దిగా బాగుంటది అని చెప్పి ఇంకా తీసేసుకున్నాను. గూగుల్ టీవీ వస్తుంది మనకి ఇందులో. ఇందులోని 2 GB RAM, 16 GB storage ఉంటది. లైక్ యాప్స్ ఇవన్నీ డౌన్లోడ్ చేసి మన టీవీలో పెట్టుకోవడానికి. కొద్దిగా సౌండ్ బార్ కూడా ఇంకోటి కొని చూసుకొని ఎప్పుడైనా ఆఫర్లను కొని పెడతాను సౌండ్ బార్ కూడా, ఒక మూవీ ఎక్స్పీరియన్స్ రావడానికి. 27,000కి. అండ్ దాంతో పాటు ఎక్స్టెండెడ్ అదే టోటల్ టీవీ ప్రొటెక్షన్ 1600 ఇచ్చి తీసుకున్నాను 2 years కి. అంటే టీవీలోని ఏం చిన్న ప్రాబ్లం వచ్చినా మనకి టీవీ ఎక్స్చేంజ్ చేసేస్తారు, లేకపోతే రిపేర్ చేస్తారు ఫ్రీగా. అంటే ఫ్రీగా ఉంటుందా, 80% 70% ఏమైనా ఉంటే సర్వీస్ ఛార్జ్ ఏమైనా ఇవ్వాలేమో. బట్ అండ్ దాంతో పాటు బ్యాక్గ్రౌండ్ లోని ఆ బ్రాకెట్ ఏదైతే మనకి పెట్టారో కొద్ది మౌంట్, అది 2000 అయింది. సో అలాగా 30,000 అయిపోయింది టీవీకి. ఓకే, బట్ టీవీ పరంగా 30,000 కి 55 inch 4K TV రావడం అనేది మంచిదే. అందులో మనం రియల్మీ తీసుకున్నాం కాబట్టి ఇంకా వాడుతున్న కొలది తెలుస్తుంది ఎలా ఉంటది ఏంటి అనేది మూవీ అంటే లైక్ టీవీ అంతా. మీలో ఎవరైనా రియల్మీ టీవీస్ యూస్ చేస్తుంటే ఎక్స్పీరియన్స్ మీకు ఏమైనా మంచి జరిగిన బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఉన్న కింద కామెంట్స్ లో చెప్పండి. సో కొంతకాలం వరకు ఈ టీవీ వాడేసి తర్వాత నా రూమ్ లోకి తెచ్చేసుకుంటాను. బయటికి ఇంకో కొత్త టీవీ ఏదో మన వాళ్ళు సెలెక్ట్ చేసుకుని కొనుక్కుంటారు కాబట్టి మా పేరెంట్స్. నాకు ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగా నచ్చింది. ఇంకా వాడుతున్న కొలది దాని మీద ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మనకు తెలుస్తాయి. సో అదిగే సంగతి. 2.5 ఇయర్స్ తర్వాత ఆ టీవీ ప్లేస్ కి మళ్ళీ ప్రాణం లేసి వచ్చింది ఇంకో టీవీ పెట్టడం వల్ల. ఈ వీడియోని అయితే ఎంత నేను చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్ లో కలుస్తాను. Until then bye and cheers guys.